అందరూ కూర్చోవాలి, ఎవరు నిలబడుకోవడానికి వీలు లేదు, అందరూ కూర్చోవాలి. ఒక చరిత్ర సృష్టించబోయే మీటింగ్ ఇది. మీకే కాకుండా రాష్ట్రానికి మొత్తం ఒక సందేశం కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. తమ్ముడు నువ్వు కూడా కూర్చోమా. ఒకసారి చెప్పిన తర్వాత బంగారు తమ్ముళ్ళు కూర్చోవాలి, కూర్చోకపోతే పక్కనోళ్ళు కూర్చొని పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ రైతులు ఎవరైతే ఈ గ్రామానికి సంబంధించిన రైతులు ఇప్పుడు అందరూ వచ్చారు, మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారు. ఇచ్చుంటే చేతులు పైకెత్తండి, ఇచ్చిన రైతులు మాత్రం చేతులు పైకెత్తండి, పట్టాదారు పాస్ పుస్తకంతో చేతులు పైకెత్తండి. అంతేనా? కడ మిగిలిన వాళ్ళు వెనకాల వాళ్ళకి ఎవరికి లేవా? ఇవ్వలేదా? ఇంకా ఏంటమ్మా ఇవ్వలేదా?
ఇస్తున్నాం సార్.
కాదమ్మా, ఈ ఊర్లో ఉండే వాళ్ళందరికీ పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చారా లేదా? లేదు, ఇవ్వలేదు. ఏంటయ్యా చేసి ఏం ఆర్గనైజ్ చేశావు?
టోటల్గా ఈ రాయవరంలో మనకు 900 వచ్చాయి సార్ హ్యామ్లెట్కి. ఈరోజు
ఈ గ్రామంలో ఎన్ని వచ్చాయి?
మొత్తం పంచాయతీ అయితే 2033 వచ్చాయి సార్, 2033 వచ్చాయి సార్.
అవును,
దాంట్లో 1873 కరెక్ట్గా ఉన్న పాస్బుక్స్ ఉన్నాయి సార్.
800
1873 సార్, 73 సార్.
1873. ఇప్పుడు ఎంతమందికి ఇచ్చావు ఇక్కడ?
సార్ మొత్తం ఈకేవైసీ అయింది 900 మందికి సార్. పొద్దున్న నుండి మనం చేయించింది వాళ్ళకి మాత్రమే పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ చేసి
ఇప్పుడు ఆ 900 ఎక్కడ లేరు?
ఎంతమంది వచ్చారు సార్? ఈకేవైసీ పూర్తి చేసి వాళ్ళకి పట్టాదారు పాస్బుక్ పంపిణీ చేశాం సార్. ఈకేవైసీ పూర్తి చేసి
నాకు అది కదా, ఇక్కడ లేరు అంటున్నా నేను.
ఎక్కడ
నువ్వు చేసిన తర్వాత వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత నీది, వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి.
sir?
చరిత్రలో ఒకసారి వాళ్ళకు పట్టా ఇస్తే మీరు రమ్మన్నప్పుడు వాళ్ళు కూడా వచ్చి గౌరవంగా తీసుకొని ఒక సమస్యకు పరిష్కారం వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ ఉండాలి.
Yes sir, yes sir,
అది నీ లోపమో వాళ్ళ లోపమో నాకు అర్థం కాలేదు.
yes sir,
revenue department ఇలాంటి లోపాలన్నీ కరెక్ట్ చేసుకోవాలి.
yes sir,
భవిష్యత్తులో ఇలాంటి ఉంటే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను, శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కార మార్గం పెట్టాలనుకుంటున్నాను.
yes sir.
మళ్ళా ఇండ్ల దగ్గర ఇవ్వాల్సిన పని లేదు, ఆఫీసులు ఇవ్వాల్సిన పని లేదు. గ్రామ సభలోనే ఇవ్వాలా, గ్రామ సభలో చదివి వినిపించాలా. వాళ్ళు చూసిన తర్వాత మాది కరెక్ట్గా ఉందంటేనే మీరు పరీక్షలో పాస్ అయినట్టు తప్ప లేకపోతే చాలా సీరియస్గా ఉంటుంది. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా అందరికి. ఎందుకు వచ్చారంటే మీరు ఇలాంటి చేస్తారని తెలిసే నేను నేరుగా ఇక్కడికి వచ్చా. ఎమ్మెల్యేలు కూడా ఇంట్రెస్ట్ తీసుకోవాలి, ఎంపీలు కూడా అర్థం చేసుకోవాలి, అందరూ అర్థం చేసుకోవాలి. వీళ్ళు కూడా ఒక్క రూపాయి అవినీతి జరగకుండా, ఎక్కడ కూడా సమస్యలు లేకుండా వాళ్ళ భూమి వాళ్ళ హక్కు అది నెరవేర్చే బాధ్యత మీ అందరిది, దాన్ని సూపర్వైజ్ చేసే బాధ్యత నాది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇంకోసారి జరగకుండా చూసుకోండి. Be clear. ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమం, అందరికి కూడా ఒక సెంటిమెంటల్ సమస్య. మనందరికీ భూమి అనేది ఒక అటాచ్మెంట్. మన తల్లిదండ్రుల నుంచి, మన పూర్వీకుల నుంచి ఆ భూమి మనకు వారసత్వంగా వస్తూ ఉంది. కొంతమంది కష్టపడుతున్నాం, అదనంగా భూమి కొనే పరిస్థితికి వస్తుంది. అలాంటి భూమి అనేది రైతుకు చాలా సెంటిమెంటల్ ఇష్యూ. ఇది దేన్నైనా వదులుకుంటాడు కానీ భూమిని వదులుకోవడానికి ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ భూమిని వదులుకోవడానికి రైతు ఎప్పుడూ ఇష్టపడడని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా. కరోనా సమయంలో అందరికీ హాలిడే ఇచ్చారు, కానీ రైతుకు మాత్రం హాలిడే లేదు. కరోనా టైంలో కూడా పనిచేసి అందరికీ అన్నం పెట్టిన రైతన్నని ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవడానికి వీలు లేదు. అలాంటి భూమిని, ఆ సమస్యను అతలాకుతలం చేశారు. ఎన్నికల ముందు నేను మాట్లాడాను, నేను ఆ రోజు చెప్పాను, తప్పు చేస్తున్నారని ఆనాటి ప్రభుత్వంలో ఉండే ముఖ్యమంత్రికి, పార్టీకి హెచ్చరించాను. సున్నితమైన సమస్యతో తలగొక్కుంటే మసైపోతారని కూడా చెప్పా. లెక్క పెట్టుకోవాలా. అహంకారం కళ్ళపైకి ఎక్కి ఎంతవరకు పోయిందంటే మీ తల్లో, మీ తండ్రో, మీ తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తికి ఆయన ఫోటో వేసుకోవడం, ఇది ఎక్కడ చౌర్యం నాకైతే అర్థం కాల. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే మీ భూమి మీరు ఆ పొలంలో పోయి చూస్తే అక్కడ రాళ్ళన్నీ సర్వే రాళ్ళు పెట్టి ఆ సర్వే రాళ్లకు ఈయన బొమ్మ వేసుకోవడం, ఇది ఎక్కడ క్రేజో నాకైతే ఇప్పుడు కూడా అర్థం కావడంలా.
ఏంటిది ఈ విచిత్రమైన ఆలోచన విధానం? ఇంకొక పక్కన మీ భూమి కంప్యూటరైజ్ చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చాడు, ఒక చట్టాన్నే తీసుకొచ్చాడు. ఆ చట్టాన్ని తీసుకొచ్చి ఆ చట్టానికి అధిపతుల్ని ప్రైవేటు వ్యక్తులు పెట్టారు, గవర్నమెంట్ వాళ్ళు కాదు, ఎంఆర్ఓ కాదు. ఆయనకు నచ్చిన వాళ్ళని పెట్టుకోవడానికి, పెత్తనం చేయడానికి ఆయన మనుషులు పెట్టుకున్నాడు. అంటే మీ భూమి ఆయన చేతిలో పెట్టుకుని ఆయన మనుషుల ద్వారా పెత్తనం చేసి మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకున్నాడు. నేను చెప్పి చెప్పి వినకపోతే నేను ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, పట్టాదారు పాస్ పుస్తకాన్ని దగ్ధం చేసే పరిస్థితికి వచ్చాను. మీరందరూ చూసుంటారు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చాడు. నేను ఒకే మాట చెప్పాను, ఇంకో పక్క మీ భూములు ఆయన సొంత మనుషులు కంప్యూటర్లో పెట్టుకొని ఎక్కడో అమెరికాలో పెట్టుకున్నారు. ఏ తమ్ముళ్ళు ఊహించారా నేను అడుగుతున్నా. ఒకవేళ కానీ ఎలక్షన్లో తెలుగుదేశం ఎన్డీఏ కూటమి రాకపోయింటే మీ భూములు గోయిందా గోయిందా. అవునా కాదా? అవునంటే చేతుల పైకెత్తండి. అది ఆనాటి పరిస్థితి. నాకంటే రాజకీయాల్లో ఎవరు సీనియర్ లేరు దేశంలో కూడా. నేను చాలామందిని చూశాను. నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఇంత ప్రమాదకరమైన ఆలోచనలు చేశారంటే చాలా బాధ కలుగుతుంది. నేను ఆ రోజు ఒక హామీ ఇచ్చాను, మీకు గట్టిగా చెప్పాను, మీ ఆస్తులు మీకు భద్రత ఇది ఉండాలి, మీ భూమి మీ హక్కు, వేరే వాళ్ళ ఫోటో ఉండడానికి వీలు లేదు, రాజముద్రతో మళ్ళీ మీకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తానని చెప్పాను. అదే సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తానని చెప్పాను. రెండో సంతకం దాని మీదనే పెట్టాను నేను. మెగా డిఎస్సి పెట్టి రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశాను. ఇంకొక విషయం కూడా ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి.
రైతుకు భూమి అనేది ఆస్తే కాదు, ఇది మీకు జీవనాధారం, మీ కుటుంబానికి భద్రత, మీ భవిష్యత్తుకు నమ్మకం. అది ఎకరా కావచ్చు, అర్ధ ఎకరా కావచ్చు, 5 సెంట్లు కావచ్చు, కనీసం ఇంటి జాగా కావచ్చు. అదే మీరు జీవితంగా ఒక నమ్మకంగా, ఒక భరోసాగా పెట్టుకుంటారు. అందుకని ఆ రోజుల్లో మీరు చాలా బాధపడ్డారు. నేను కొన్ని ప్రదేశాలకు వెళ్ళాను. కొత్తగా 22A అని తీసుకొచ్చారు. మీ భూమి కానీ ఎవడైనా ఒక రౌడీ అడిగితే ఇవ్వకపోతే, రాజకీయ నాయకుడు అడిగితే ఇవ్వకపోతే దాని మీద 22A పెట్టేశారు. మీ భూమి గవర్నమెంట్ భూమి అయిపోయింది. మీరు కుయ్యో మరో అంటే ఇనే నాదుడు లేడు. కడాన మీ బాధలు చూసిన తర్వాత నేను కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి పోయి నాలాంటి వాడినే ఏం చేశారో మీరు చూశారు చట్టం లేకుండా. ఇంకా మీలాంటి వాళ్ళు ఒక లెక్క వీళ్ళకని అడుగుతున్నా. అందుకే ఎక్కడికక్కడ మీరు భయపడిపోయారు. సమయం వచ్చినప్పుడు చూసుకుందాం అనుకున్నారు. సమయం వచ్చింది, బ్యాలెట్ని బద్దలు కొట్టారు. 94% స్ట్రైక్ రేటుతో గెలిపించారు. అప్పటి నుంచి నేను ఆలోచించా. ఈరోజు ఈ విషయం మాట్లాడిన తర్వాత మిగిలిన విషయాలు మనం మాట్లాడుకుందాం.